శంకర జయంతి సందర్భంగా పిఠాపురంలోని శ్రీ శృంగార శంకరమఠం శ్రీ మహాలక్ష్మి దేవస్థానంలో ఆదిశంకరులకు అభిషేకం, అర్చన, ఉపనిషత్ పారాయణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విహెచ్పి నాయకులు వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐదో తరగతి నుండి పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఆధ్యాత్మ విషయ జ్ఞాన పరీక్ష క్విజ్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో వంద మందికి పైగా విద్యార్థులు పాల్గొనగా ప్రథమ శ్రేణిలో పి జయంత్, ద్వితీయ శ్రేణిలో వి సంపత్, తృతీయ శ్రేణిలో వి దుర్గాభవాని నగదుతో పాటు సర్టిఫికేట్, ట్రోఫీను కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మాధికారి ఇంద్రకంటి వెంకట గోపాలకృష్ణ, పరీక్ష అధికారులుగా బ్రహ్మశ్రీ రాయప్రోలు కామేశ్వర శర్మ, బ్రహ్మశ్రీ వారణాసి కామేశ్వర శర్మ పాల్గొన్నారు.
రాశారు ఎప్పుడైనా పరీక్షలాగా వేదానికి పురాణానికి సంబంధించిన క్విజ్ ఎప్పుడు పై చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా. బాగుంది. ఇక్కడి నుంచి మీకు అనుభవం అయిపోయింది, కొత్త కాదు మీకు. వచ్చే సంవత్సరం నుంచి బాధపడిపోతారు, ఇంకా బాగా రాయాలి. బాధపడిపోతే ఇంకా బలంగా రాయాలి. ఇక్కడితో కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు ముందుగా.
తృతీయ శ్రేణి థర్డ్ ప్రైజ్ వచ్చినది ఎవరంటే యు దుర్గా భవాని. ఈ సంపత్తికి రెండవ స్థానం సంపాదించాడు. కావాలి ప్రథమ స్థానం పి జయంత్ ప్రథమ స్థానం సంపాదించాడు. వీళ్ళందరికీ ప్రత్యేకమైన ఆశీస్సులు, శుభాకాంక్షలు.